మీ అందరికి తెలుసు, మనకు ట్వంటీ సిక్స్త్ నైట్న హిజ్రా నాయకురాలు హాసిని మర్డర్ ఒకటి రిపోర్ట్ అయింది. సో ఈమె ఆ రోజు నైట్ పార్లపల్లి విడవలూరు ఆ, మండలంకి సంబంధించి ఒక టెంపుల్కి వెళ్ళి రిటర్న్ వస్తున్నప్పుడు, సో ఈ అండర్ బ్రిడ్జి దగ్గర ఈమె వస్తున్న వెహికల్కి సో ముందు సైడ్ వెనకల సైడ్ రెండు వెహికల్స్ అడ్డం పెట్టి ఒక టెన్ మెంబర్స్ దాకా సీన్లో ఉండి ఆమెని మర్డర్ చేయడం జరిగింది. సో ఇప్పటి వరకు దీంట్లో మొత్తం పదహైదు మంది ముద్దాయిల్ని మనం ఐడెంటిఫై చేసాం. సో ఈరోజు మనం పన్నెండు మంది ముద్దాయిల్ని అరెస్ట్ చేయడం జరిగింది. మిగతా ముగ్గురు మనకు అబ్స్కాండింగ్ ఉన్నారు. వాళ్ళని కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేస్తాం. దీనికి మెయిన్ మోటివ్ ఏంటంటే, సో రెండు గ్రూపుల మధ్య గ్రూప్స్ ఏవైతే ఉంటాయో ఆ రెండు గ్రూప్స్ మధ్య సుప్రమసీ లేకుంటే ఆధిపత్య పోరు కోసం అని చెప్పేసి జరిగినది. దీన్ని సో ఈ ఆధిపత్య పోరులో ఎవరైతే ఉన్నారో అలో అలేఖ్య అని చెప్పేసి, సో ఆమె ఈ డిసీజ్డ్ ఎవరైతే ఉన్నారో, సో ఆమెకి ఇంతకుముందు ఎవరైనా ఆమె ఏదైనా సెటిల్మెంట్ చేసినప్పుడు కానీ ఏదైనా ఇష్యూస్ అప్పుడు ఒక పర్సన్ ఇప్పుడు ఏ మనకు ఏ వన్ ఎవరైతే ఉన్నారో అతనికి ఆ, కొద్దిగా హ్యూమిలియేషన్ అవన్నీ చేయడం వల్ల సో ప్రీవియస్ గ్రడ్జెస్ ఉన్నాయన్నమాట. దాన్ని అతన్ని దాన్ని యూటిలైజ్ చేసుకొని ఫైనాన్షియల్గా నేను సపోర్ట్ చేస్తాను, సో ఆమెని మర్డర్ చేయాలని చెప్పేసి వీళ్ళు మాట్లాడుకొని చేయడం జరిగింది. ఒక వన్ వీక్ ముందు నుంచి వీళ్ళు కొద్దిగా ప్లాన్ చేసుకున్నారు. సో ఆమె ఎక్కడికి వెళ్తుంది అనేది కూడా వాళ్ళు చేసుకోవడం జరిగింది. సో ఆ, ఆ రోజు ట్వంటీ సిక్స్త్ నైట్న సో ఆమె ఈ ప్రోగ్రామ్ చూసుకొని ఏ, చూసుకొని వస్తున్నప్పుడు మర్డర్ చేయడం జరిగింది. సో మర్డర్ మనకు night around ten o'clock జరిగింది. బై మార్నింగ్ కల్లా మనము ఎవరు చేశారని చెప్పేసి మనం ఐడెంటిఫై చేయడం జరిగింది. దాని టెక్నాలజీ కూడా యూజ్ చేసి బై మార్నింగ్ కల్లా మనం ముద్దాయిలందరినీ ఐడెంటిఫై చేయడం జరిగింది. దీంట్లో చాలా టీమ్స్ చాలా ఎఫర్ట్స్ పెట్టడం వల్ల మనకు జరిగింది. ఎక్కడ ఎలాంటి అలిగేషన్స్కి ఫస్ట్ ఆఫ్ ఆల్ మనము ఛాన్స్ ఇవ్వకూడదని చెప్పేసి మనము ఈ ట్వంటీ సిక్స్త్ జరిగినా కూడా ఈరోజు ప్రెస్ మీట్ పెట్టడం మెయిన్ రీజన్ ఏంటంటే, చాలా చాలా మనకు థీరీస్ వచ్చాయన్నమాట. సో అలాంటి ఎలా వాటికి ఎలాంటి దాన్ని స్కోప్ ఇవ్వకోకుండా పోలీసుల మీద ఎలాంటి అలిగేషన్స్ లేకుండా ఉండడం కోసం మనం ఇంత టైం తీసుకొని అందరూ ఎవరైతే ఇన్వాల్వ్ అయినారో ప్రతి ఒక్కరిని మనం ఈ కేసులో ముద్దాయిలుగా చూపించడం జరిగింది. దీంట్లో డిఎస్పీ గారు పర్సనల్గా మానిటర్ చేస్తూ వాళ్ళ సబ్ సబ్ డివిజన్కి సంబంధించిన సిఐస్ అందరినీ ఇన్వాల్వ్ చేసి మనము ఇది చేయడం జరిగింది. మిగతా ముగ్గురు ముద్దాయిలను కూడా మనం వెరీ సూన్ అరెస్ట్ చేయడం జరుగుతుంది. సో ఇప్పుడు ఏంది, సూపర్మసీ కోసంలో కాన్స్పిరసీ చేసి మర్డర్ చేయాలని చెప్పేసి డిసైడ్ అయ్యారు. అది కాన్స్పిరసీలో ఉందామె, సీన్లో లేదు, బట్ she knows. So ఎలా మర్డర్ చేయాలని చెప్పేసి మాత్రం ఆమె కాన్స్పిరసీలో ఉంది, సీన్లో అయితే లేరు. ప్రజెంట్ కార్ డ్రైవర్ ఇన్వాల్వ్మెంట్ గురించి మనం యాక్చువల్లీ ఇన్వెస్టిగేషన్ చేయాలి. ఎందుకంటే మనకు మెయిన్ ఏంటంటే జరిగింది కాబట్టి ఇమీడియట్గా మనకు ఎవరు ఇన్వా మెయిన్ ఇన్వాల్వ్ అయిన వాళ్ళు ఎవరు, దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనము ఎవరెవరైతే ఇంకా ఇన్వాల్వ్ అయ్యారో దాన్ని కూడా మనము ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో ఒకవేళ వాళ్ళ ఇన్వాల్వ్మెంట్ ఉంటే మనం ఐడెంటిఫై చేస్తాం. ప్రజెంట్ అయితే మనం మెయిన్ ఎవరు మెయిన్ ఇన్వాల్వ్ అయ్యారో దాని మీద మన ఇన్వెస్టిగేషన్ ఉంటుంది. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మిగతా వాళ్ళు ఎవరైనా ఉన్నా కూడా వాళ్ళని కూడా మనం యాడ్ చేస్తాం. సో యాడ్ చేసుకోవడానికి మనకు స్కోప్ ఉంటుంది. ఇక్కడతోనే పదహైదు మందితోనే మనకి ఎండ్ అవుతుందని మనం చెప్పట్లేదు. మిగతా వాళ్ళు ఎవరైనా ఇన్వా ఇన్వాల్వ్మెంట్ ఉన్నా కూడా ఫర్దర్ ఇన్వెస్టిగేషన్లో మనం యాడ్ చేస్తాం.